Hello everyone, welcome to JOBS ALERT Telugu. మనకు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ HAL హైదరాబాద్ నుంచి ఐటీఐ ట్రేడ్ అప్రెంటిస్షిప్ పోస్టుల కోసం notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది financial year twenty twenty four twenty five ఇయర్కి మనకు అప్రెంటిస్షిప్ వన్ ఇయర్ టర్మ్ కోసం రిలీజ్ చేయడం జరిగింది. మనకు ఏ డిసిప్లిన్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో చూసుకుంటే ఎలక్ట్రానిక్ మెకానిక్ వచ్చేసరికి యాభై ఐదు వేకెన్సీలు, ఫిట్టర్కి ముప్పై ఐదు, ఎలక్ట్రీషియన్కి ఇరవై ఐదు, మెషినిస్ట్కి ఎనిమిది, టర్నర్కి ఆరు, వెల్డర్కి మూడు, రిఫ్రిజిరేషన్ అండ్ ఎయిర్ కండిషనింగ్కి రెండు, సిఓపిఏకి వచ్చేసరికి యాభై ఐదు, ప్లంబరు రెండు, పెయింటర్ ఐదు, డీజిల్ మెకానిక్ ఒకటి, మోటార్ వెహికల్ మెకానిక్ ఒకటి, డ్రాఫ్ట్స్మెన్ సివిల్ ఒకటి, డ్రాఫ్ట్స్మెన్ మెకానికల్ ఒక post. Total two hundred vacancies ఉన్నాయి. ఎలిజిబిలిటీ చూసుకుంటే మనకు ఐటీఐ పాస్ అయిపోయి ఉండాలి. నెక్స్ట్ రెస్పెక్టివ్ ఏ ట్రేడ్లో మనం అప్లై చేసామో ఆ ట్రేడ్లో ఐటీఐ కంప్లీట్ చేసుకుని ఉండాలి. స్టైఫండ్ వచ్చేసరికి నైన్టీన్ సిక్స్టీ వన్ మనకు అప్రెంటిస్షిప్ యాక్ట్ ప్రకారం స్టైఫండ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ స్టైఫండ్ ఏ కేటగిరీ వాళ్ళకి ఎంత ఉంటుందో నేను ఈ వీడియో చివరిలో చూపిస్తాను. నెక్స్ట్ రిజర్వేషన్ చూసుకుంటే మనకు రిజర్వేషన్ కూడా అప్లికేబుల్ అవుతుంది. అప్లికేషన్స్ చూసుకుంటే మనం ఫస్ట్ ఎలాంటి ఇంటర్వ్యూ కానీ లేదా ఎగ్జామ్ కానీ ఉండదండి. ఫస్ట్ జస్ట్ మనం వాకిన్కి వెళ్ళి మన సబ్ డా ఒరిజినల్ డాక్యుమెంట్స్ చూపించి అలాగే ఒక సెట్ ఆఫ్ మనకు జిరాక్స్ కాపీ సెట్ మనకు సర్టిఫికేట్ జిరాక్స్ కాపీ ఏదైతే ఉంటుందో అవి ఒక సెట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో మనకు అకాడమిక్స్లో ఎవరికైతే మెరిట్ ఉంటుందో వాళ్ళకి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మనకు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏ రోజు వాకిన్ ఉంటుందో చూసుకుంటే electronic mechanic, diesel mechanic, fitter, plumber, painter వీళ్ళకి మే ట్వంటీ రోజు ఉంటుందండి, morning nine A M to afternoon one P M వరకు. Next C O P A motor vehicle mechanic, అలాగే ఎలక్ట్రీషియను, డ్రాఫ్ట్స్మెన్ మెకానికల్కి వచ్చేసరికి మే ట్వంటీ ఫస్ట్ రోజు ఉంటుంది, మార్నింగ్ నైన్ ఏఎం నుంచి ఆఫ్టర్నూన్ వన్ పిఎం వరకు. Next machinist, refrigeration and A C, turner, draughtsman civil, వెల్డర్కి వచ్చేసరికి మే ఇరవై రెండో తారీఖు ఉంటుంది, మార్నింగ్ నైన్ ఏఎం నుంచి వన్ పిఎం వరకు ఉంటుంది. వాకిన్ వెన్యూ అడ్రస్ వచ్చేసరికి auditorium behind development of training and development, Hindustan Aeronautics Limited, avionics division, Balanagar, Hyderabad. Next documents ఏమేమి సబ్మిట్ చేయాలో చూసుకుంటే వెరిఫికేషన్ కోసం ఒరిజినల్ డాక్యుమెంట్స్ మనం సబ్మిట్ చేయాల్సినవి చూసుకుంటే ఆధార్ కార్డు, అలాగే tenth marks certificate, I T I marks certificate అవి ఆల్ సెమిస్టర్స్ ఉండాలి. అలాగే బర్త్ సర్టిఫికేటు, మనకు బర్త్ సర్టిఫికేటు టెన్త్ మెమో కూడా కన్సిడర్ అవుతుంది.
అలాగే ఏదైనా రిజర్వేషన్ అప్లికేబుల్ ఉంటే ఆ క్యాస్ట్ సర్టిఫికేట్, ఇవి ఒరిజినల్స్ చూపించాల్సి ఉంటుంది, అక్కడ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ సబ్మిట్ చేయాల్సిన డాక్యుమెంట్స్ చూసుకుంటే ఒక సెట్ ఆఫ్ మనం ఏదైతే ఒరిజినల్ సబ్మిట్ చేసి చూపిస్తున్నామో అవి అన్నీ ఒక సెట్ ఆఫ్ జిరాక్స్ ఉండాలి విత్ సెల్ఫ్ అటెస్టేషను. అలాగే అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ కాపీ, మనం వెళ్ళే ముందే W W dot apprenticeship India dot gov dot ఇన్లోకి వెళ్ళి అప్రెంటిస్షిప్ కోసం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకు అప్లికేషన్ కాపీ ఉంటుంది కదా, అదొకటి ప్రింట్అవుట్ తీసుకోవాల్సి ఉంటుంది, అది కూడా సబ్మిట్ చేయాలి. అలాగే రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కావాలి. నెక్స్ట్ జనరల్ కండిషన్స్ చూసుకుంటే మనం apprenticeship India dot gov dot ఇన్లోకి ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి మనకు ఇది ఏ వాకిన్లో ఏదైతే డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తామో అప్పుడు ఆ రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండకపోతే మనకు వీళ్ళు యాక్సెప్ట్ చేయరండి మన అప్లికేషను. నెక్స్ట్ మనం అప్రె అప్రెంటిస్షిప్కి మనం ఏదైతే ఆ పోర్టల్ ఉందో apprenticeship India dot gov dot ఇన్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మన tenth mark sheet, I T I mark sheets, అలాగే ఆధార్ నంబరు, ఫోటో, సిగ్నేచర్ ఇవన్నీ కంపల్సరీగా అప్లై మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ కేవైసీ కూడా కంప్లీట్ చేసుకుని ఉండాలి. నెక్స్ట్ క్యాండిడేట్స్ ఎవరైతే ఆల్రెడీ అప్రెంటిస్షిప్ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళకి ఇది అప్లికేబుల్ కాదండి. అప్లై అప్రెంటిస్షిప్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోకూడదు. నెక్స్ట్ ఏదైతే మనం అకాడమిక్స్లో మెరిట్ వస్తుందో ఆ మెరిట్ ప్రకారం మెరిట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. ఆ మెరిట్ లిస్ట్ని మనం వాకిన్ అయిపోయిన టూ వీక్స్ తర్వాత HAL India dot co dot ఇన్లో upload చేయడం జరుగుతుంది. అలాగే మనం ఏదైతే ఈమెయిల్ అడ్రస్ ఇస్తున్నామో ఆ ఈమెయిల్ అడ్రస్కి మనకు మెయిల్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది ఎవరైతే షార్ట్ లిస్ట్ క్యాండిడేట్స్ అయ్యారో వాళ్ళకి. నెక్స్ట్ మనం ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు ఫోన్ నెంబరు అలాగే ఈమెయిల్ అడ్రస్ కూడా కరెక్ట్గా ఇవ్వాల్సి ఉంటుంది, ఎందుకంటే కమ్యూనికేషన్ దాని ద్వారానే ఉంటుంది కాబట్టి. సో ఇంకా ఎవరైతే ఓబీసీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు non creamy layer submit certificate submit చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే అప్లికేబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు వెళ్ళి అప్లై చేసుకోండి. First apprenticeship India dot gov dot ఇన్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ అయ్యి ఆ తర్వాత వాకిన్కి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంతకుముందు చెప్పినట్టు స్టైఫండ్ వచ్చేసరికి ఎంతో చూసుకుంటే మనకు nineteen sixty one apprenticeship act ప్రకారం ఏ కేటగిరీ వాళ్ళకి ఎంత స్టైఫండ్ ఇవ్వాలో చూసుకుంటే మనకి ఇప్పుడు ఐటీఐ ట్రేడ్ అప్రెంటిస్కి వచ్చేసరికి మనం అప్లై చేస్తున్నాం కాబట్టి ఐటీఐ ట్రేడ్ అప్రెంటిస్కి వచ్చేసరికి seven thousand rupees per month pay చేయడం జరుగుతుంది. అలాగే మనకు ఇప్పుడు వాకింగ్కి అటెండ్ అయ్యేటప్పుడు అలాగే అప్రెంటిస్షిప్ చేస్తున్నప్పుడు ఏదైతే అకామిడేషన్ ఇంకా లాడ్జింగ్ ఉంటుందో అది మన సెల్ఫ్ మనం చేసుకోవాల్సి ఉంటుంది, వాళ్ళు ఏమీ ప్రొవైడ్ చేయరు. సో అది కూడా కొంచెం చూసుకోండి. Thank you and all the best.